మాది ఖమ్మం అండి. ఇక్కడ మా పాపది ఫంక్షన్ ఉంటే ఫోటో షూట్‌కని వచ్చాము. ఇక్కడ టెంపుల్ బాగుంది. ఇక్కడ వాటర్ ఇవన్నీ ఫెసిలిటీ బాగున్నాయని తెలిస్తే ఇక్కడ ఫొటోస్ దిగుదామని వచ్చామండి.
ఫస్ట్ టైం వచ్చారా?
ఫస్ట్ టైం ఏం కాదు, మాది ఇక్కడే లోకలే. 3-4 టైమ్స్ వచ్చినాం.
శివరాత్రి రోజు ఎలా ఉంటుంది ఇక్కడ శివరాత్రి అప్పుడు?
చాలా రష్, అసలు మనకి ఆ ప్లేస్ కూడా కనిపించదు, అంత ఫుల్ రష్గా ఉంటుంది అనమాట.
ఎలా జరుగుతుంది మీ పాప షూట్ ఎలా జరుగుతుంది?
చాలా బాగా జరిగిందండి.
నేచర్ బాగుందా?
నేచర్ చాలా బాగుంది, వాటర్ కూడా బాగున్నాయిగా, చాలా బాగుంది.
మీకేమనిపిస్తుంది ఇక్కడ వాతావరణం చూస్తుంటే?
చాలా కూల్గా మంచిగా ఉంది. వాటర్ ఉన్నాయి, దేవుడు ఉన్నాడు కదా, మనకి అన్ని విధాలుగా మంచి ఫెసిలిటీ బాగుంది.
చెప్పండి స్వామి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ తీర్థాలే. ఇక ప్రాముఖ్యత అంటే ఇప్పుడు 400 సంవత్సరం ఇక స్వామివారి వెలిసి అప్పటి నుంచి గుళ్ళో ఇక్కడ ప్రతి నెల ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మార్చిలో స్వామివారి కళ్యాణం ఉంటుంది. అట్లా ఇక్కడ స్వాములు అందరూ ఒక 100 మంది 200 మంది స్వాములు మాలలు వేసుకుంటారు కార్తీక మాసం మొత్తం.
సార్, ఎంత వైభవంగా జరుగుతుంది? ఎంతమంది జనాలు వస్తారు ఎవ్రీ టైం?
ఓ చాలా చాలా జనం అవుతారు స్వామి. 2 లక్షలు చిల్లరే, 2 లక్షల మంది తిరునాళ్ళే. ఎక్కడి నుంచో వస్తారు, వరంగల్లు, మేడారం, ఇక్కడ ఎక్కడెక్కడ దగ్గర వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు ఇక్కడ ఈ గుడికి. మహాశివరాత్రి
గవర్నమెంట్ ఆధీనంలో ఉందా ఇది?
గవర్నమెంట్ ఆదాయంలో ఉంది స్వామి.
సో దీని చరిత్ర మీకు ఏమైనా తెలుసా?
ఇక చరిత్ర అంటే మాకంటే పెద్దోళ్ళు తెలుసు స్వామి, మాకు తెలిసిందైతే అంతే.
మీకు తెలిసింది ఏమన్నా చెప్పండి.
ఇక 400 ఏళ్ళ కింద నుంచి స్వాములు పెద్దోళ్ళు మాకంటే పెద్దోళ్ళు చెప్పుకుంటూ వస్తా అంటే మేము దాన్ని వింటున్నాం అదే సంవత్సరం నుంచి.
400 ఏళ్ళ క్రితం గుడి ఇది.
ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్ మండలం, గ్రామం తీర్థాల, కుడెల్లి జాతర అంటారు.
మాది పక్కనే కావంచికల్ అండి.
హ్మ్.
ఈ టెంపుల్ మా చిన్నప్పటి నుంచి ఇక్కడికే వస్తూ ఉంటాం. మంచి చరిత్ర ఉన్న పురాతనమైన గుడి ఇది, సంగమేశ్వర స్వామి అని.
హ్మ్. మీకు ఏం తెలుసు ఈ టెంపుల్ గురించి?
ఇది ఏదో ఒక ముగ్గురు ఋషులు ఇక్కడ తపస్సు చేసి ఈ మున్నేరు నది, ఆకేరు నది, బుగ్గవాగు అని అక్కడ ఒక వాగు ఉంది. మూడు సంగమ స్థానంలో ఇక్కడ కట్టించారని సంగమేశ్వర టెంపుల్ అని పెట్టి కట్టించారు. శివరాత్రికి బాగా వస్తారండి. తర్వాత కార్తీక పౌర్ణమి అలాంటి వాటికి వస్తారు.
హ్మ్. శివరాత్రి అప్పుడు ఎంతమంది జనాలు వస్తారు? ఎట్లా ఉంటది ఇక్కడ క్రౌడ్?
ఓ ఫుల్ క్రౌడ్ అండి, 1 లక్ష పైన వస్తారండి. 3 రోజులు జరుగుతుంది జాతర. 5 రోజులు కానీ ఇంతకుముందు 5 రోజులు జరిగేది, ఇప్పుడు 3 రోజులు జరుగుతుంది.
మీ ఖమ్మమా మీది ఎట్లా ఎక్కడ?
కామంచికల్ అని పక్కనే ఊరు,
ఖమ్మం నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
7 కిలోమీటర్స్, 8 కిలోమీటర్స్.
హ్మ్. మీరేం చెప్పదలుచుకున్నారు మరి ఇక్కడ వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇక్కడికి వస్తే మాత్రం వాళ్ళు ఇక అదృష్టం ఉంటేనే ఇక్కడికి వస్తారు సార్. అంత మహిమగల గుడి ఇది, ఫేమస్ బాగా.
సో
400 సంవత్సరాల పైన అయింది సార్ ఇది. చిన్నప్పటి నుంచి మా తాతలు వాళ్ళ చిన్నప్పటి నుంచి, మా తాతల చిన్నప్పటి నుంచి ఉంది. ఒక 7-8 తరాల కింద ఇది.
అండి.
మన్నెగూడెం
ఆ! మీకెట్లా తెలుసు ఇక్కడ?
మాకు పురాతన నుంచి తెలుసు.
హ్మ్.
మా అక్కయ్య ఊరు రావణపేట. ఇప్పుడు మా అబ్బాయికి వాళ్ళ అమ్మాయిని చెల్లినిచ్చిండు.
హ్మ్.
అట్లా మొదటి నుంచి తెలుసు. ఇక్కడ కూడేల సంఘం ఏంటని మొదటి నుంచి తెలుసు.
హ్మ్.
ఇక్కడ పురాతన నుంచి మట్టుకు నేను సుమారు ఒక 30-40 ఏళ్ళ నుంచి వస్తాను ఇక్కడికి.
హ్మ్.
ఎందుకంటే మా అక్కయ్య ఊరు ఇక్కడే రావణపేట.
హ్మ్.
మైలాలు తీసుకుంటారు స్వామి. సచిన వాళ్ళు మైలాలు తీసుకుంటారు. ఇంకా అయ్యగారులు మైలాలు తీయమంటే మైలాలు తీస్తారు. ఇంకా అది ఇంకా మన పూజలోనే దీపాలు ముట్టించుకుంటారు. ఇంకంతే.
మీరు ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ? ఏం చేస్తారు?
నేను ఎప్పటి నుంచి వస్తానండి, ఇప్పుడు ఈ పూజల వరకే ఉంటాం. తర్వాత మా దారిలో మేము పోతాం.
ఇక పిండ ప్రదానం జరుగుతుందా? పిండాలు అవి పెడతారా?
పిన్నెళ్ళు పెడతారు, పిన్నెళ్ళు పెడతారు. ఇంకా అవన్నీ చేసుకుంటారు.
అయ్యగారు ఎప్పుడు వస్తారు పొద్దున?
పొద్దున పూట 6:30కు వస్తారు. ఇంకా 6:30కు వచ్చి వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇంకా ఇలాంటివన్నీ చేసుకుంటారు. చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఇంకో మేళాల వాళ్ళు వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా చేస్తారు. ఇంకంతే సార్.
ఎంతమంది అయ్యగారులు ఉన్నారు?
మనకి తెలిసిన వరకు అయితే నలుగురే కనపడుతున్నారు, ఎంతమంది తెలియదు. బయట వాళ్ళు వస్తుంటారు, చేస్తుంటారు, పోతూనే ఉంటారు.
గుడి ఇచ్చాడు. మా చిన్నప్పటి నుంచి గుడి ఉన్నది. మాది కామంచికల్లు. ఇక్కడికి ప్రతి కార్తీక మాసానికి స్నానాలకు వస్తూనే ఉంటాం. 4 డేస్ వరకు
4000 నుంచి 5000 మంది జనాలు వస్తారు.
కార్తీక మాసంలో 1 డే వరకు.
ఫుల్ రష్ ఉంటుంది కార్తీక మాసం.
మిగతా టైంలో డైలీ స్నానాలకు వస్తారు. నైటు
సో మీరు ఇక్కడ ఇవాళ వచ్చారా? డైలీ వస్తారా?
డైలీ వస్తాం.
ఏం చేస్తారు ఇక్కడికి వచ్చి? ఏంటి మీ ఇక్కడ?
అంటే స్నానానికి వస్తాం. కామంచికల్ పక్కన విలేజ్. స్నానానికి ఇక్కడికే వస్తాం. ఎర్లీ మార్నింగ్ కూడా శివాలయం దర్శనం చేసుకుని వెళ్తాం.
మీ పేరండి?
నా పేరు మౌనిక అండి. మేము ఖమ్మం నుంచి వచ్చాము. ఇంతకుముందు కూడా వచ్చామండి, చాలాసార్లు వచ్చాము. ఇక్కడ చాలా బాగుంటుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి అని వచ్చామండి ఇక్కడ.